మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
రెండు రోజుల నుంచి కావల్లో జరుగుతున్న పరిణామాలన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇక్కడ ఎలా ఉందంటే మా వాళ్ళందరూ మాట్లాడారు, దొంగే దొంగ అన్న చందాగా ఉంది ఇది. దొంగే దొంగతనం చేసి నేను దొంగ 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 నరుస్తారు చూడు, అట్టుంది ఇది. అసలు పైలాని ఎవరు పగలగొట్టారు? ఎవరు పగలగొట్టింది పైలాను? ఆ రోజు అమృత పథకంలో కావలి మున్సిపాలిటీని చేర్చడానికి ఆనాటి మా నియోజకవర్గ నాయకులు మస్తాన్రావు, రవిచంద్ర గారు వెంకయ్యనాయుడు పట్టుకొని ఈ కావలిపట్నాన్ని అమృత పథకంలో చేర్చి దాదాపు ఏడు వేల గృహాలకి మంచినీటి కుళాయిలు అందించాలనే ఉద్దేశంతో వంద కోట్లతో అమృత పథకం తెస్తే రెండు వేల పద్దెనిమిది నాటికి ఎనభై పర్సెంట్ పూర్తయ్యి ట్వంటీ పర్సెంట్ ఆగి ఇంటర్నల్ కనెక్షన్లన్నీ ఇచ్చి గృహాలకు ట్యాపులు బిగించాల్సిన సమయంలో దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోతే మీరు ఆ పై ఆ అమృత స్కీమ్ పథకాన్ని పూర్తి చేయటం బాగొట్టి ఏ అమృత స్కీమ్ పథకాన్ని గుర్తుగా ఆనాటి మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పైలాన్ని ఆవిష్కరిస్తే నీ కడుపు మండి అర్ధరాత్రి ఆ పైలాన్ని చూస్తే నువ్వు రెండు సంవత్సరాలైన ఎమ్మెల్యే ఇప్పుడు రెండు వేల ఇరవైకి నీ చేతగానితనాన్ని నీ చేతగానితనాన్ని ఎత్తి చూపుతారు ప్రజలు అని చెప్పి ఎక్కడ నువ్వు నీళ్ళు లేదని చెప్పి దాన్ని గుర్తుంటుందని చెప్పి ఆ పైలాన్ని పగలగొట్టించావు. నువ్వు నువ్వు కా పగలగొట్టించలేదా? నువ్వు కూర్చుంత దూరంలో ఎంఆర్ఆఫ్ చెట్టు కింద ఉండవు ఆ నైట్ అంతా, ఆ నైట్ పగలగొట్టేదాకా అక్కడే ఉండవు నువ్వు, లేవా నువ్వు? నువ్వు సత్య హరిశ్చంద్రుడివా? నేను చాలాసార్లు పదే పదే చెప్పా కావలి నియోజకవర్గ ప్రజలకి, ఆయన రామిరెడ్డి, ప్రతాప్ రెడ్డి రెండు పేర్లు ఆయనకు ఉండేది. ఒక పేరు రామిరెడ్డిగా ఉంటాడు, ఇంకో పేరులో మా వాళ్ళు చెప్పారు కమల్ హాసన్, స్వాతి ముత్యంలో కమల్ హాసన్ లాగా నటిస్తాడు పైకి. కావల్లో చదువుకున్నాడు, కావల్లో తిరిగాడు, చాలా పేద కుటుంబం నుంచి పై స్థాయికి వచ్చాడని చెప్పి కావలి జనం అంతా మోసపోయి నేను రెండుసార్లు ఎమ్మెల్యేని చేస్తే ఏం చేసావా కావలికి నువ్వు? రౌడిజం గురించి మాట్లాడతావు నువ్వు? రౌడిజం గురించి సిగ్గుపోద్దా ప్రతాప్ రెడ్డి గారు? నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే కావలి జనం ముక్కు మీద ఏలు వేసుకుంటున్నారా? నువ్వు నిన్నేదో టెలిఫోన్ ద్వారా విలేకరులందరికీ చెప్పావు నువ్వు రౌడిజం అనేది నువ్వు చెప్పావు ఒక లిస్టు శాసనసభ్యులందరి పేర్లు, వాళ్ళందరూ కూడా రౌడిజాన్ని ప్రోత్సహించిన వాళ్ళు కాదు, వాళ్ళ ఆస్తులు కాజేసుకొని కావలి నియోజకవర్గాన్ని సేవ చేసిన మహానాయకులు, వాళ్ళతో ఎందుకు పోల్చుకుంటావు నువ్వు? కావల్లో రౌడిజం ప్రవేశపెట్టిందే నువ్వే.
నువ్వు శాసనసభ్యుడైన వారానికి అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలే రెండు వేల పంతొమ్మిదిలో. నువ్వు ఆటో నగర్లో సరాయపాలెం పార్థన్న బిల్డింగ్ కూల్చడంతో ప్రారంభించావు. నీ అరాచకం, నీ రౌడీజం, నువ్వు చేసిన పనులన్నీ. కనీసం ఆ బిల్డింగ్ ఎవరు కూల్చారో, ఎక్కడ పడేశారో శిథిలాలు కూడా దొరకకుండా చేసావు తెల్లరాలకే. నువ్వు నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావా? నువ్వు నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావా? నువ్వు ప్రశాంతమైన కావల్లో రౌడీజాన్ని, అవినీతిని, అక్రమాన్ని అక్రమార్జనగా ధ్వంసం చేసిన గొప్ప వ్యక్తివయ్యా నువ్వు స్వామి నువ్వు. అందుకే కావలి పుట్టిన తర్వాత ఏ శాసనసభ్యుడికి ఈయనంత గొప్ప గౌరవం కావలి ప్రజలు ముప్పై వేలు ఇచ్చి నువ్వు సాగనంపారా? ఈరోజు కూడా నువ్వు కావాలని ఎవరు కోరుకోవటంలే. నేనేదో వడ్డీ చెల్లిచ్చేస్తాను, నేనేదో తొందరగా వస్తానని. నువ్వేడికి ఇంకొచ్చేది? నువ్వు వచ్చేది ఆడికి మీ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యేదాడా? మా కృష్ణాడి నీకు ఆ ఛాన్స్ ఇవ్వడు. పట్టుమని పది నెలలు కాలేదయా మేము ఎమ్మెల్యే అయ్యి మా ప్రభుత్వం వచ్చే పది నెలలు కాలేదా మేము. పది నెలలకి ఈడ అవినీతి జరిగిపోతుందంట, దోచుకుంటున్నామంట, రౌడిజం అంట, అదంట ఇదంట, ఎట్టా చెప్తావు నువ్వు? పట్టుమని పది నెలలు కాల మా శాసనసభ్యుడు శాసనసభ్యుడు అయ్యి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కింద జరిగిపోతుందా? ఏమంత ఈర్ష్య నీకు? ఎక్కడ ప్రతా ఎక్కడ కృష్ణారెడ్డి పేరు వస్తుందని చెప్పి ఎందుకు రోడ్డు ఎక్కుతావు? నీ బ్లూ మీడియాలో, నీ సోషల్ మీడియాలో ఎందుకు గబ్బు గబ్బు చేస్తావు? ఎవరు విలేకరులు? మీరు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు విలేకరులలో? ఒక్కడు నీ చెంచాగాడు మా మా బాబురావు చెప్పినట్టు వాడు నీ సొంత పాంప్లెట్కి విలేకరి. వాడు కూడా కొండ విలేకరా? వాడు బెహరా నారాయణ విలేకరా? నీ సోషల్ మీడియా నీ దగ్గర జీతాలు తీసుకునే బ్రోకర్లే వాళ్ళు, వాళ్ళెట్ట విలేకరులు అవుతారా? ఎంతలో పోస్టులు పెట్టారు ఎలక్షన్ ముందు మా కృష్ణారెడ్డి మీద? రక్త చరిత్రని పెడతారు, కంకర కృష్ణారెడ్డి అని పెడతారు, అయ్యి అంటారు ఇయ్యి అంటారు, ఎన్ని పెట్టారు? నువ్వేదో మాట్లాడావు బియ్యం గురించి, మద్యం మాఫియా, బియ్యం మాఫియా, అదేదో గ్రావులు మాఫియాలు, ఇవన్నీ మాట్లాడావు నువ్వు. ఎక్కడ గ్రావులు? నువ్వు దమ్ముంటే, నువ్వు మగోడి అయితే చూపించి ఎక్కడ గ్రావులు? ఒక్క లేఅవుట్ గ్రావులు దోలినట్టు చూపించి కావాలా మేము ఈ పది నెలల్లో. నువ్వు దోలింది గ్రావులు కాదా? ఇలా ఎన్ని వేల ఎన్ని వందల ఎకరాలు నీ అనుచరులు వేశారు లేఅవుట్లు? చెప్పొచ్చు నీకు దమ్ముంటే నీ అనుచరుల చేత మా దగ్గర ప్రతాప్ రెడ్డి డబ్బులు తీసుకోకుండా గ్రావులు ఉచితంగా దోలాడని చెప్పి నీ మహేంద్ర యాదవ్, నీ కేశవనాయుడు నీ పార్ట్నరు, నీ సుకుమార్ రెడ్డి, నీ మురళీకృష్ణారెడ్డి, నీ నీ శ్రీనివాసరెడ్డి చేత చెప్పించు. మేము ప్రతాప్ రెడ్డికి రూపాయి డబ్బు లేకుండా మా పొలాల్లో గ్రావులు తోలుకున్నాం చెప్పు. సిగ్గుందా మీకా? సిగ్గుందంటే మీక మీరు వచ్చి మాట్లాడుతున్నారు మళ్ళా ప్రెస్కి వచ్చా ఏదో మేమంతా గమ్ముకున్నామనే, ఏదో మీరు అధికారంలో ఉన్నారు మేము ప్రతిపక్షంలో ఉంటే బెదిరిస్తాం. ఆయన ఎక్కడ పెడతాడు అద్దాలు, మీ దమ్మెంత తేలుస్తాను అంటాడు ఆయన. ఏంది నువ్వు తేల్చేది? నిన్ను తేల్చారు ఆరు పోలీస్ స్టేషన్లు తిప్పి మూడేళ్ల క్రితం, నువ్వేంది మమ్మల్ని తేల్చేది? మేము మేము పనిచేసే నాయకుడు, మా పార్టీ మాకు ఒక విధానం, ఒక ఒక నేర్పింది, ఒక స ఒక సభ్యత సంస్కృతి నేర్పింది మాకు. అందుకని మేము మీ జోలికి రాలేదు కాబట్టి మీరు స్వచ్ఛందంగా తిరుగుతున్నారు బజారులో. ఎంత దుర్మార్గులే మీరు, దుర్మార్గానికి కేర్ ఆఫ్ అడ్రస్ మీరు. మీరేంది మాట్లాడేది?
ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఒక వ్యక్తిని ఉరేసి తీసుకుపోయినట్టు పొక్లేన్లతో తీసిపోయి వాడ బావిలో పాడైపోయా మీరు. మీతో స్టార్ట్ అయింది విధ్వంసం అనేది. మీరు మాట్లాడితే విధ్వంసం గురించి, రౌడీజం గురించి. నా ఆఫీసు మీద నా ఆఫీసు మీద దాడి చేసి, కరెంట్ ఆపి దాడి చేసి, పోలీసులు రానికుండా చేసి మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారా మీరు? అట్రాసిటీ కేసుల గురించి, అన్యాయాల గురించి, రౌడీజాల గురించి నువ్వు మాట్లాడితే ప్రతాప్ రెడ్డి దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుంది. సిగ్గు లేకుండా మీ వాళ్ళు చెప్తున్నారు ఆ కేసు మూసేశారు, దాంట్లో పసలేదని. పస ఎందుకు ఉంటుందే? పస ఎందుకు ఉంటుంది? నువ్వు చెప్తున్నావు పోలీసులు కాపలా పెట్టుకొని పోలీసు వాళ్ళతో రాజ్యం నడుపుతున్నాడు కృష్ణారెడ్డి అని. సిగ్గుందనేక నువ్వు నడిపింది పోలీసు వాళ్ళతోటి. సాక్షాత్ ఒక డిఎస్పీని పక్కన పెట్టుకొని పైలాను పగలు కొట్టావా నువ్వు? నువ్వు నడిపావు. ఎందుకు దొరకద్ది? ఎందుకు దొరుకుతాయి అంటే ఆయన ఒక ఆయన చెప్పాడు, టూ ఆయన ఆయన మా సీను చెప్పినట్టు ఆయన వస్తాడు, ఆయన పెద్ద పుడింగ్ లాగా భోగోలు నుంచి దాకా పెట్టుకొని ఆయన ఇంతంత బారేస్తా మాట్లాడుతుంటాడు. ఆయన ఆయన చెప్తున్నాడు, ఆయన ఎవరు వాసు అంటే ఎస్ఐ, ఆయన దర్యాప్తు చేశాడంట, ఆడేం దొరకలేదంట, క్లోజ్. ఎందుకు దొర ఎందుకు దొరకనిస్తారు? మీ అధికారం ఎందుకు దొరకనిస్తారా? సీసీ ఫుటేజ్ మొత్తం, సీసీ కెమెరాలు మొత్తం ఆపేశారు, ఎందుకు దొరకనిస్తారు? రెడ్ బుక్ అంటే మేము తప్పు చేయనని శిక్షించే రెడ్ బుక్ కాదు అది. మీ ప్రభుత్వంలో మీరు ఎవరేమైనా ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ శిక్షించే రెడ్ బుక్ అది. మేము ఎక్కడా తప్పు చేయం. మా కృష్ణారెడ్డి గారు ఈ విధ్వంసాలకు కానీ కొట్లాటకు కానీ రౌడిజాన్ని ప్రోత్సహించే నాయకుడే కాదు. ఈరోజు మాకు అధికారం వచ్చింది, నా ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు ఏమైనా చేయొచ్చు నేను. కానీ చెప్పాడు ఆయన, తమ్ముడు మనకు వద్దు అటువంటి పనులు, దేవుడే చూసుకుంటాడు వాళ్ళని చెప్పారు. అసలు ఇంకా నాకు కొన్ని డబ్బులు ఇచ్చేస్తే నేను కమిటీ అయిపోయినా కూడా చెప్తున్నా, సిగ్గులేని నా కొడుకులు బయట అయినా బరాయిస్తున్నాం. దేనికి? మా నాయకుడు చెప్పాడు మాకు, ఏదైనా చట్టపరంగా చేద్దాం, చట్టం తన పని తాను చేసుకోపోద్దని చెప్తూ చేసాం. ఏం చేశారా మీరు? మీరా పోలీస్ అధికారుల గురించి మాట్లాడేది? మా వాడు హర్ష, మా వాడు హర్ష నీ కాలేజీలో వ్యర్థ నీళ్ళు మొత్తం వచ్చి కాలనీ మీద పడుతున్నాయని చెప్పి కలెక్టర్కి ఒక అర్జీ ఇస్తే నీ గవర్నమెంట్ రాగానే మురళీకృష్ణ సీఐని వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళని తీసుకొని పోయి నువ్వు కాళ్ళు పట్టించుకున్నావు. సిగ్గులేని దళితులు, దళిత నాయకుడే వాడు, కాళ్ళు పట్టించుకున్నావు మా వాడిని నువ్వు. ఒక పోలీస్ సిఐ సాక్షిగా జీబులు ఎక్కించుకొని పోయాడు మా వాడిని. కాళ్ళు పట్టించుకున్న చరిత్ర నీదే. నువ్వు మాట్లాడుతావా పోలీసుల గురించి, వ్యవస్థల గురించి, వ్యవస్థలు వాడుకునే దాని గురించి నువ్వా మాట్లాడేది? లేదు చెప్పావు బియ్యం స్మగ్లింగ్ అని. ఎక్కడ బియ్యం? ఒక్క బియ్యం, ఒక్క గింజ మా ఎమ్మెల్యేకి సంబంధం ఉన్నట్టు చూపించు నువ్వు, నిరూపించు నువ్వు, చూద్దాం. అదే బియ్యం మాకు సంబంధం ఉంటే నేను నోటితోటి చెప్పావు అక్కడంటే ఎక్కడంటే అక్కడ పట్టుకుంటున్నారని. ఎందుకు పట్టుకుంటారు? మా ఎమ్మెల్యేకి సంబంధం ఉంటే బియ్యం ఎందుకు పట్టుకుంటారు? నీ హయాంలో నీ మురళ నీ మురళీకృష్ణారెడ్డి చేత బియ్యం మాఫియా చేయించావా నీ మురళీరెడ్డి చేత నువ్వు? నీ పార్టీలో చేరి నీ పంచం చేరిన వాళ్ళు దామిశెట్టి వాళ్ళు బియ్యం అమ్ముతుంటే నాలుగు సార్లు ఆ మిల్లు సీజ్ చేయించిన మహానుభావుడు నువ్వు. నీ హయాంలో జరిగింది ఆ బియ్యం మాఫియా, మా హయాంలో కాదు.
గ్లావుల గురించి మాట్లాడుతున్నావు. నీ ఐదు సంవత్సరాల్లో ఒక్క టిప్పర్ ఒక్క పోలీస్ స్టేషన్లో పెట్టి మైన్స్ మైనింగ్లో ఒక్క ఫైన్ వేసినట్టు చూపించు. నిన్నగాక మొన్న మాకు సంబంధం లేని వాళ్ళు అక్రమంగా గ్రావులు తోలుతుంటే నాలుగు బళ్ళు ఒక టిప్పర్ సీజ్ చేయించి మా పొక్లైన్ సీజ్ చేయించి మా ఎమ్మెల్యే గారు వాళ్ళ చేత నాలుగు లక్షల రూపాయలు మైనింగ్ కట్టించిన నాయకుడే మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గురించి కూడా మాట్లాడుతున్నావు నువ్వు, అవినీతి గురించి నువ్వు మాట్లాడతావు. లిక్కర్ మాఫియా, ఎక్కడ లిక్కరు? ఒక్క షాపులో కూడా మా వాళ్ళు ఎవరు అడిగినా కూడా నేను చెప్పను, ఎవడైనా వేసుకోవచ్చు అని చెప్పాడు. ఒక్కొక్క షాపుకి పది పదిహేను ఇరవై అప్లికేషన్లు పడి గవర్నమెంట్కి ఆదాయం తెచ్చాడే మా ఎమ్మెల్యే గారు. నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పంటావా ప్రతాప్ రెడ్డి గారు? ఆరు బార్లు కావాలో లైసెన్సులు ఇస్తే నువ్వు ఎవరిని వేయనీయకుండా నీ అనుచరుల చేత ఆరు బార్లు వేయించి బారుకు పన్నెండు లక్షల లెక్కన డెబ్బై రెండు లక్షల రూపాయలు సాక్షాత్ ఆ చక్రి కలెక్ట్ చేసి నీ కొడుకు రిసెప్షన్లో ఇచ్చాడో లేదో చెప్పు. చెప్పని చక్రి నీకు ఇలేని ప్రమాణం చేయమని శివ శివాలయానికి వచ్చి ఎవరిని వదిలిపెట్టావా నువ్వు? సబ్ రిజిస్టర్ ఆఫీస్లో దండుకుంటివి, ఎంఆర్ ఆఫీస్లో దండుకుంటివి, పోలీస్ స్టేషన్లో ఎవరన్నా పని చేస్తే రాజకీయ నాయకులు పోలీసు వాళ్ళకి డబ్బులు ఇస్తారు, కానీ నువ్వు పోలీసు వాళ్ళకి నెల మామూలు ఫిక్స్ చేసావా నువ్వు? నువ్వు మాట్లాడుతావు అవినీతి గురించి. ఆయన మీద కేసే లేదంటే ఆయన ఒక సచివులు చెప్తున్నారు అసలు మా నాయకుడి మీద కేసే లేదని. నువ్వు రెండు వేల పద్నాలుగులో చీపు లిక్కర్ తెచ్చి పోస్తే నీ జీవాన్ని కొన్ని కుటుంబాలు బజార్న పడితే నీ మీద కేసు ఇప్పటికీ నడుస్తుందా? ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేస్తానని చెప్పి మా నాయకుడు కాళ్ళు పట్టుకొని బెయిల్ తెచ్చుకున్న దాకా ఆగి తప్పించుకుంటే ఫోర్ ట్వంటీ కేసు ఉంది నీ మీద ఈ రోజుకి కూడా. నువ్వు మా కృష్ణారెడ్డి పోటే కష్టపడ్డాడే, కష్టపడి పైకి వచ్చాడు. ఎవరిని ముంచలా, ఎవరిని చీట్ చేయలా, కష్టపడ్డాడు, పైకి వచ్చాడు. ఈ రోజుకి నిజాయితీగా పది నెలల నుంచి నువ్వు చేయలేని పనులన్నీ చేస్తున్నాడు ఆయన. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మా భేదావాళ్ళు తెచ్చిన శాంక్షనింగ్లన్నీ నువ్వు తొక్కిపెట్టి నువ్వు చేయలేకపోతే వాళ్ళందరి చుట్టూ తిరిగి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి ఇలా వర్క్లను చేస్తున్న నాయకుడే ఆయన. మా బాబురావు చెప్పాడు, ఎన్ని కేసులు పెట్టించావు నువ్వు? దుగ్గిరాల కరుణాకర్ చనిపోతే, నీ పుణ్యాన్ని చనిపోతే, నీ పార్టీ దాహానికి బలైపోయిన నీ వైసీపీ కార్యకర్త అతను, ఒక దళిత యువకుడు చనిపోతే మా వాళ్ళు దాన్ని ట్యాకప్ చేసి లోకేష్ బాబు దాకా తీసుకొచ్చి వాళ్ళ ఇంటి స్థలాలు ఇరుక్కొని ఉంటే ఇడిపించడానికి లోకేష్ గారు వస్తే ఆ ప్రొఫెషన్లో మేము పాల్గొన్నామని మా అందరి మీద కేసు పెట్టించావు ఆయన. ఇప్పటికీ కేసు ఉంది అది. ఒక మైనార్టీ నాయకుడు గోడ కోలదొస్తే కుర్రోడు మేమందరం పోయి మున్సిపల్ ఆఫీసులో ప్రశ్నిస్తే ఈ రోజుకి మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించుండవు. విలేకరుల గురించి మాట్లాడతావు నువ్వా? నువ్వు మాట్లాడితే చాలా వింతగా ఉంది ప్రతాప్ రెడ్డి గారు. కావల్లో విలేకరులు రెండు గ్రూప్ చేసిన గొప్ప నాయకుడు నువ్వు, రెండు గ్రూపులు చేసిన నాయకుడు నువ్వు, విలేకరులనే విలేకరుల చేత కొట్టించి కేసులు పెట్టించిన మహానుభావుడు నువ్వు. నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడకూడదు వాటి గురించి అసలు. పదే పదే ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, ఏదో అక్రమం జరిగి, మేము ఎక్కడ అన్యాయం చేయలా, ఎక్కడ అన్యాయం చేయలా.
ఒకటే ఫైనల్గా నీకు చెప్తున్నా, నువ్వు నిజాయితీ పరుడు అయితే, నీ నిజాయితీ నిరూపించుకోవాలనుకుంటే రా శివాలయం కోనేరులో మునిగి నువ్వు ప్రమాణం చేయి. పైలాన్ ధ్వంసంలో నాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు చెయ్యి. బహిరంగంగా తెలుగుదేశం పార్టీ మొత్తం నీకు క్షమాపణ చెప్తాం. రా, రేపు రా, ఛాలెంజ్ రా. ఏందో బాకీ తీరుస్తానంటాడు, నటులు అంటాడు, మొత్తం నటులు మహానటులంతా మీరేనా? నిన్నంతా ఒక జబర్దస్త్ టీం కూర్చుందాడా, రకరకాల స్కిట్లు ప్రదర్శించారు మీ వాళ్ళ. డైరెక్టర్లు అంటావు, ఏందేందంటావు, మాకు డైరెక్టర్లు స్క్రిప్ట్లు రాపి మా చేత కాదు, మీకు అలవాటు అది. అంతకుముందు మణిమాల ఎంటర్టైన్మెంట్ జబర్దస్త్ టీం జరిగేది, ఇప్పుడు రామిరెడ్డి ఎంటర్టైన్మెంట్ స్కీమ్ జరుగుతుంది. ఆ స్క్రిప్ట్లు రాపిటాలు ఏమి చదివిటాలు నీకు అలవాటు, మా నాయకుడికి అలవాటు లేదు. మా నాయకుడికి జనాలు పనిచేసే అలవాటు మాత్రమే ఉంది కృష్ణారెడ్డి గారికి. నీ ఉడత ఊపులకి నీ తాటాకు చప్పులకి ఎవడు భయపడ్డు. గమ్ముగా చూస్తుంటే రెచ్చిపోతా ఉంటారు రమ్మన్నే, ఏదేదో మాట్లాడతారు. ఆయన ఒక ఆయన ఫోన్ కూడా, అధికారులా? అధికారులు మీ ఫోన్లు ఎత్తట్లేదా? మీకు మాట వింటలేదా? మీరా మాటలు చెప్పి సిగ్గుందా మీకా? మేము ఎవరు అన్నా మీ గవర్నమెంట్లో కూడా ఆఫీస్ కాడికి పోతే ఆడ ఆడొక మనిషిని పెట్టుంటారు, ఇమీడియట్గా మీకు ఫోన్ చేస్తాడు, అయ్యా మనిషి వచ్చాడు, బాబురావు వచ్చాడు అని. ఇమీడియట్గా ఎంఆర్ఓకో కమిషనర్కో ఫోన్ చేయి, వాళ్ళని ఎందుకు కూర్చోబెట్టినా బయటికి పంపిమని. మూడు సంవత్సరాలు ఆఫీసులు గడపలు దొక్కనిచ్చారా? ఎక్కడన్నా ఒక్కరి చేత ప్రెస్ మీట్ పెట్టనిచ్చారా? ఎన్ని అరాచకాలు చేశారు మీరు. మీరు మాట్లాడితే ఎట్టా? కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నువ్వు చేసిన అరాచకాలు. ఇక్కడ నువ్వేమేం చేసావో, ఎన్నింటిలో కమిషన్, నువ్వు దేంట్లో ల్యాండ్లో కమిషను, శాండ్లో కమిషను, రియల్ ఎస్టేట్లో కమిషను, నీ దగ్గర ఉన్న రియల్ రియల్ ఎస్టేట్ దారులందరికీ ఎకరాకి ఎంత తీసుకున్నావు నువ్వు? నీ శివకుమార్ దగ్గర ఎంత తీసుకున్నావు? నీ కనమలపూడి నారాయణ దగ్గర ఎంత తీసుకున్నావు? చెప్పను వాళ్ళు మా దగ్గర తీసుకోలేదని రోజు శివాలయాన్ని పోయి నారాయణ ఇరవై సుట్లు తిరుగుతుంటారు, నారాయణ ప్రమాణం చేయమను, మా ఎమ్మెల్యే సచివుడే, మా ఎక్స్ఎమ్మెల్యే ఒక్క రూపాయి లేదు మేము రియల్ ఎస్టేట్లో అని చెప్పమను. ప్రతి శాసనసభ్యుడు కావల్లో పనిచేసిన యాభై సంవత్సరాలు పది మంది ఎమ్మెల్యేలు పనిచేస్తే ఆస్తులు పోగొట్టుకున్నారు అందరూ. నీలాగా ఆస్తుల నుంచి సంపాదించుకుని ఆరు లక్ష బాక్సులు పెట్టుకుని నైట్ ఎత్తుకోబోయాడు నీ బండిలో. అట్టెవడు చేయలేదా ఈడ? ఇంకా చాలా చెప్పాల్సి వస్తుంది. నువ్వు పెన్నాన్ని ఇసుక తెచ్చి నీ కాలేజీ పక్కన డమ్ చేసి నువ్వు సముద్రం ఇసుకను తీసుకొచ్చి దాంట్లో కలిపి మిక్స్ చేసి నువ్వు అమ్ముకున్నావే. పచ్చకాలంలో ఊరంతా పచ్చగా కనపడద్దంట. నువ్వు చేసిన పని అంతా మేము చేసినట్టు చెప్తావేందే? మేము పది నెలలేనే అయింది, పది సంవత్సరాలు కదా స్వామి. ఇంకా సదరంగా సీట్లో కూడా కూర్చోవాలి, మా నాయకుడికి లెటర్ ప్యాడ్లు కూడా రాలే ఇంకా. అప్పుడే స్టార్ట్ చేసావు అవినీతి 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 అనే. లేస్తే సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారు. ఓకే, సూపర్ సిక్స్ చెప్పాం, చెప్పలేదని చెప్పట్లేదే. మీరు ఎప్పుడు ఇచ్చారు? మీరు ఎప్పుడు ఇచ్చారా నవరత్నాలు? సంవత్సరం తర్వాత మీరు ఇచ్చింది. అయినా మేము మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం. ఫస్ట్ సంతకం పెట్టి నాలుగు వేలు చేసిన పెన్షన్ ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తాను ఇస్తున్నాం. ఇంకా మేము మేనిఫెస్టోలో చెప్పని చాలా చేస్తున్నాం. ఇవాళ మత్స్యకారు భరోసా పదివేల నుంచి ఇరవై వేలు చేసాం. ఇవాళ పదహారు వేల మందికి డిఎస్ఏ ఇస్తున్నాం. మీకు ఆ ఛాన్స్ ఈడు చంద్రబాబు నాయుడు, కృష్ణారెడ్డి, మీకు ఆ ఛాన్స్ ఈడు. సంవత్సరం అయింది, ఇంకా నాలుగేళ్ళు ఉంది. మీరు ఓటు అడిగే అర్హత కూడా రాజు బజారులో అట్టుంటుంది పరిస్థితి.
మా కృష్ణారెడ్డి ఎటువంటి అవినీతి పరుడు కాదు. మీరు ఎన్ని మరకలు వేసినా ఆ మరకలు పూసుకునే వ్యక్తి కాదు. మీరెంత బురద చల్లాలనుకున్నా చల్లించుకునే వ్యక్తి కాదు. ఇకనైనా పద్ధతి మానుకొని అభివృద్ధిలో సహకరిస్తాం. కావిలి కాపు, అవును కావలి కాపు కాస్తున్నాడు. మీ నుంచి కావలి పట్టణంలో వర్తకులు, వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, పారిశ్రామిక ఎంతమంది ఉండరు. వాళ్ళందరూ మీ హయాంలో భయభ్రాంతులకు గురైపోయారా? లాస్ట్ కరోనా బెడ్ ఇవ్వాలంటే కూడా డబ్బులు తీసుకున్నారా మీరు? షాపులు గంటకో రెండు గంటలకో మూసుకోవాలనుకుంటే గంటకైతే ఇంత ఇవ్వాలా, రెండు గంటలకైతే ఇంత ఇవ్వాలని వసూలు చేసుకున్న మేధావులే మీరు. మీరు అవినీతి గురించి మాట్లాడతారు మీరా? సిగ్గుందా మీకా? పది నెలలకు వచ్చి రోడ్ల మీద ఏదో అన్ని హరిశ్చంద్ర పలుకులు పలుకుతున్నారు, మేము హరిశ్చంద్ర ఇంటి పక్కన వాళ్ళమని. చెప్పులతో కొడతారు జనాలు మిమ్మల్ని. వార్డులోకి వస్తే చెప్పులతో కొడతారు మిమ్మల్ని. ఏదో చెప్తున్నారు అసలు మేము రోడ్లోకి రాదలుచుకోలేదు, కూటమి నాయకులు మమ్మల్ని అందరూ రోడ్లోకి తె ఎక్కడ మిమ్మల్ని రోడ్లో తెచ్చింది మేమా? మేము చేసే కార్యక్రమాలు మా మా ముఖ్యమంత్రి, మా కూటమి ప్రభుత్వం, మా శాసనసభ్యుడు చేయబోయే కార్యక్రమాలకి మీకు మంచినీళ్ళు ఇచ్చే దిక్కు కూడా ఉండదు ఈ నియోజకవర్గంలో. ఏదో చెప్తున్నారు ప్రజల్లో వ్యతిరేకతని. ఇప్పుడు నాలుగు వార్డులు తిరిగాడు మా శాసనసభ్యుడు కావలి టౌన్లో. బ్రహ్మరథం పట్టారు ఆయనకి. ప్రతి వార్డుకు పోతే జనాలు సమస్యలు చెప్పుకున్నారు. గెలిచిన పది నెలలకి ప్రజల్లోకి వచ్చాడు. ఇలా ప్రతి వార్డుకి కోటి రూపాయలు లెక్కన వర్కులు ఇస్తున్నాడు, చేస్తున్నాడు. నీ హయాంలో ఒక గుంట పూడ్చావా కావల్లో? నీ దెబ్బకి కాంట్రాక్టులు పరిగెత్తారు కదా. గ్రావులకు డబ్బులు అడిగితే, ఇసుకు డబ్బులు అడిగితే, కంకర కంకర దానంట మా నాయకుడు. కంకర నీ ఇప్పుడు కాదే ఆయన దాదాపు పాతిక సంవత్సరాల నుంచి అన్నవరం క్వారీ గవర్నమెంట్కి లీజు కట్టి శిస్తు కట్టి లీగల్గా చేస్తున్నాడు అతను. నువ్వు నీ అబద్ధాలు, నీ అబద్ధాలు కోరి మాటలు, నీ బొల్లి మాటలు, నీ బ్లూ మీడియా మాటలు వినే పరిస్థితులు ఎవడూ లేడు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళని, ప్రభుత్వ పరంగా ఇబ్బందులు కలిగించిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టాం. కానీ భౌతిక దాడులు మేము చెయ్యం. చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. మేము గమ్ముకున్నాం కదా అని చేతగాని వాళ్ళు అనుకోబాకండి. మేము గమ్ముకున్నాం కదా అని చేతగాని వాళ్ళు అనుకోబాకండి. మూడు మూడేళ్ళు పట్టింది మమ్మల్ని మీరు రోడ్లు తిరగనిచ్చే వాళ్ళకి. కానీ మూడు నెలల నుంచి మీరు తిరుగుతున్నారు, సోషల్ మీడియాలో భయంకరమైన పోస్టులు పెడుతున్నారు. అయినా మేము మాట్లాడట్లా. ప్రతాప్ రెడ్డి, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, మాట్లాడబాకు. ఎన్ని రౌడీజాల గురించి, భూదందాల గురించి, మాఫియాల గురించి, డబ్బులు వసూలు చేసిన దాని గురించి మాట్లాడబాకు. నువ్వు నువ్వు మాట్లాడితే కావలి ప్రజలు విశ్వసించరు. అదే చెప్తున్నా, వార్నింగ్లు ఇస్తున్నారు. మీ నాలుగు కోస్తూ ఉంటాడు ఒక ఆయన, ఒక ఆయన అంతు చూస్తూ ఉంటాడు, ఒక ఆయన నోరు మూసుకోమంటాడు. ఏంద్రా మీరు కోసేది అంతులా? ఏం చేస్తారు మీరు? ఏంద్రా మీరు చేసేదే? ఎవరిని ఏం చేశారా మీరా? ఒక చిన్న కుక్క పిల్లని కొట్టుంటారు మీ జీవితంలో మీరా? ఏదో విలేకరులు పది మంది మైకులు పెట్టారు కదని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తారు. సిగ్గుండాలరా మీకు? మీరు ఒక మనుషులుగా వచ్చి తిరుగుతూ ఉండారు బజారుల్లో.
మీకు మీకు మీరు అసలు మనుషులుగా వచ్చి అసలు ప్రెస్ మీట్ ఎట్ట పెడతారు? మీరు ఎట్ట పెడతారు ప్రెస్ మీట్? గర్వంగా చెప్తున్నారు, ఎవరో పగలగొట్టారు, మేము దాన్ని ట్రేస్ చేయలేకపోయాము, ఆ కేసును మూసేశారని. మూసేలా మీరు మూసేపిచ్చారు. అన్ని వ్యవస్థలు మీరు వాడుకున్నారు. పోలీసులు మీరు వాడుకున్నట్టు ఎవరు వాడుకోలే. పోలీసులు కాపలాలు పెట్టి అన్ని పగలగొట్టించారు మీరు. పట్ట పొగులు నడి రోడ్లో ముసునూరులో ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేస్తుంటే మొత్తం పోలీస్ అధికారులు, విలేకరులు అందరూ చూస్తున్నారు. అంతకంటే రౌడీజం ఏమైనా ఉంటుందా? అంతకంటే పైశాచికత్వం ఏమైనా ఉంటుందా? మీరు కూలగొట్టినవన్నీ మా ఎమ్మెల్యే గారు అన్నీ చేస్తున్నాడు కాబట్టి దయచేసి మీరు బెదిరింపులు ఆపండి. మీరు మాట్లాడితే మీ మాటకి ప్రతి మాట ఉంటుంది. ఇంకా ఉంది మీ బెంగళూరు ప్యాలెస్, మీ ముసునూరు ప్యాలెస్కి ఎవరెవరు చెన్నాపల్లి ప్రసాద్ డైలీ ఎంత ఇచ్చి కట్టేవాడు, వడ్లమూడి వెంకటేశ్వరులు పంపించి ఎవరెవరి దగ్గర ఎంత అండకొచ్చావో వీడియో ఫుటేజ్తో కూడా ఉంది, మాట్లాడతాం. ఇంతటి తాగది ఇది. నీ తోలు ఓడబెరికి నీ గుడ్డలు ఓడదీసి నడి రోడ్లో నిలబడతావు నేను ప్రతాప్ రెడ్డి. మా ఎమ్మెల్యే జోలికి వస్తే మా ఎమ్మెల్యే అవినీతి పరుడు కాదు, నిప్పులాంటి మనిషి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రాజకీయం చేస్తున్న నాయకుడు అతను. కష్టపడి పైకి వచ్చాడు, నీలాగా దోసుకొని పైకి రాలా. ఖబర్దార్ అని చెప్పి మా జోలికి వస్తే మాటలతో కాదు ఈసారి చాలా ఇబ్బంది పడతారని చెప్పి చెప్తా ఉన్నాం. మమ్మల్ని రెచ్చగొట్టబాక మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని. చాలా భావోద్యోగాల్లో ఉండారు మా వాళ్ళు. కేసులు పెట్టించావు, ఊరు దాట్లు వెళ్ళిపోయావు, ఆడపిల్లల మీద కేసులు పెట్టించావు, ఆడపిల్లల మీద త్రీ not seven పెట్టించావు నువ్వు నా భార్య మీద. మేమిద్దరం మా స్నేహితులు ఇద్దరు ఏదో చిన్న మిస్టర్నింగ్లో మేమిద్దరం తిప్పలు పడి మేము కేసులు పెట్టుకొని రాజకీయ స్టేషన్ పోతే నువ్వు డిపార్ట్మెంట్ పిలిపించుకొని నీకు సంబంధం లేదు. మా గొడవకి నా భార్య మీద నా మీద త్రీ not seven పెట్టించిన మహానుభావుడు నువ్వు. నువ్వు మాట్లాడతావేందే నీతుల గురించే? నువ్వు కేసుల గురించి నువ్వు మాట్లాడతావా? రౌడీ షీట్ ఓపెన్ చేయించావు నా మీద. నీ పుణ్యానికి మా వాడి కుటుంబం నాశనం అయిపోయింది నీ జీవానికి. మాట్లాడబాకు. మాట్లాడితే ఒక్క మాట మాట్లాడితే పది మాటలు మాట్లాడతాం. ఏందో నువ్వు భారీ మూల్యం చెల్లిస్తాం. వడ్డీకి వడ్డీ, వడ్డీ లేదు అసలు లేదు మీ కాడ. నిన్న ముప్పై వేలతో పోయావు మొన్న, ఈసారి అరవై వేలతో పోతావు. నువ్వు టికెట్ తెచ్చుకో చాలు, మీ నాయకుడు జైలు పోకుండా ఉంటే. అందరికీ నమస్కారాలు. ఈ అవకాశం.